వచ్చినాయా? కాలేజ్ దగ్గర ఏమైనా కాంప్లిమెంట్ స్టార్ట్ చేద్దాం సార్. కదలదు ముందుకి. దీంట్లో మాట్లాడచ్చు కదా మీడియా వాళ్ళు. మీడియా వారికి నమస్కారం. అనేకమైన సంస్థలు ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో ప్రజలకి మేలు చేయగలిగినప్పుడే నాయకుడిగా మనందరికీ ఒక గుర్తింపు దక్కు. ఇక్కడ పేపర్ మిల్ వ్యాపార సంస్థలు ఉన్నాయి. సిఎస్ఆర్ నిధులు, కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్. ఈరోజు కేవలం ఈ పదహారు నెలల్లో ఏడు కోట్ల ముప్పై తొమ్మిది మోరంపూడిలో ఏదైతే స్కూల్ ఉందో ఆ స్కూల్కి ముప్పై లక్షలు తీసుకొచ్చాం. వర్క్ ప్రారంభం అవుతా ఉంది టెన్త్ క్లాస్ పిల్లల కోసం. శ్యామలం బస్కడ్ కూడా ముప్పై లక్షలు అతి దగ్గరలో టెన్త్ క్లాస్ పిల్లలకి రూములు కట్టించుకునే కార్యక్రమాన్ని శ్రీకారం తీసుకోబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంక్షన్ అయినాయి. మండపం ముప్పై ఐదు లక్షలతో ఇప్పుడు పనులు అవుతా ఉన్నాయి. జెండా మోస్తున్న నాయకులు కార్యకర్తలు అడగండి, మేమైనా కత్తులు పట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారు మీ పాపలు కూడా కత్తులు పట్టమనండి అని అడగండి. మీరు జెండా మోసే ప్రతి చోట వాళ్ళ నాయకులు మీ నాయకులను అడగండి, మేమైనా జెండాలు కొట్టి తొళ్ళ కొట్టాలి, మీరు మీ పిల్లలు కూడా రండి తొళ్ళ కొట్టండి, రప్ప రప్ప అనండి అని అనమనండి. ఓ పక్కన మీరు ఇలాగ ఇంత విధ్వంసం చేస్తున్న తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులేమో మా నాయకులు అధినాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, ఓ పక్క నుంచి నరేంద్ర మోడీ గారు, ఇక్కడ ఉన్న మాధవ్ గారు. క్రమశిక్షణ ముఖ్యం, రాష్ట్రం ముఖ్యం. ప్రజాస్వామ్యంలో నాయకులు చాలా గౌరవపదంగా ప్రవర్తించాలి. వాళ్ళు చేశారు కదా అని మనం చేయకూడదని మాకు మంచి మాటలు చెప్తా ఉన్నారు. మా విధానం ఏమో ఎలా ఉంది, వైసీపీ విధానం ఏమో రప్ప రప్పలా ఉంది. ప్రజలు ఆలోచించుకోవాలి. అలాగే వైసీపీ జెండా మోస్తున్న కార్యకర్తలు ఆలోచించుకోవాలి ఏంటి విధానం అన్నది. కొంతమంది ఇంకా అత్యుత్సాహం ప్రదర్శిస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా సిటీలో ప్రదర్శిస్తున్న వాళ్ళందరినీ కూడా నియంత్రిస్తూ ఉన్నాం. చట్టపరంగా ఎవరైనా తప్పులు చేస్తే ఎవరిని ఉపేక్షించట్లేదు. మీరు మొన్నే చెప్పాం, రౌడీ షీట్లు ఓపెన్ చేయిస్తున్నాం. ఈ మధ్యకాలంలో అనేకమైన ప్రాంతాల్లో తప్పు చేస్తున్న వాళ్ళందరిపైన షీట్లు ఓపెన్ చేయించాం. అక్కడతో ఆగదు, పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా వెనకాడబోము. పీడీ యాక్ట్ తర్వాత కూడా అవసరం అనుకుంటే నగర బహిష్కరణ కూడా వెళ్తాం.
అందరూ కూడా ఆనందంగా జరుపుకోండి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్. మీ ఆనందం ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. బైకులు డబా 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 సౌండ్లు చేస్తూ ఉంటే నాకు ఒక్కొక్కసారి ర్యాలీలో వెళ్తూ ఉన్నప్పుడు నా తమ్ముళ్ళు చేసే సరదాలకి నాకు ఆనందంగానే ఉంటుంది, కానీ ఆ ఆనందం కొంతమందికి ఇబ్బందిగా అవుతా ఉంది. ఆ సౌండ్లకి కొంతమంది ఇళ్లల్లో పెద్దవారు ఇబ్బంది పడతా ఉన్నారు.
ఆకేటి భవానీ గారు, భవానీ నెక్స్ట్ ఆకేటి భవానీ గారు ముప్పై ఐదో వార్డు గారు.
ఏమో లేరు ఆకేటి భవానీ గారు
మళ్ళా కృపానందం. ఆకేటి భవానీ మీరా? రండి. ముప్పై ఐదో వార్డు
ముప్పై ఎనిమిది.
మళ్ళా కృపానందం. బండి బొడ్డు శివకుమార్ గారు, బొమ్మదేవర శర్ల నలభై వార్డు, నలభై నాలుగో వార్డు.
ఈ నియోజకవర్గంలో కేవలం రాజమహేంద్రవరం సిటీ అనే నియోజకవర్గంలో మూడు వందల నలభై ఒక్క మంది మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు అని చెప్పి చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. అంటే మూడు వందల నలభై ఒక్క మందికి మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షలు ఈ కూటమి ప్రభుత్వం సాయం చేసిందని చాలా గర్వంగా చెప్తా ఉన్నాం. ఈ రోజున నలభై తొమ్మిది చెక్కులు, ఐదు ఎల్ఓసీలు మొత్తంగా కలిపి ముప్పై నాలుగు లక్షల డెబ్బై వేల రూపాయలు సాయాన్ని ఇప్పుడు అందిస్తా ఉన్నాం. పైపెచ్చి ఇప్పుడే చెప్తా ఉన్నారు, పేరు నాని అన్నం తింటున్నాడా గడ్డి తింటున్నాడా కూడా తెలియట్లేదు ఆ మనిషి. సీఎం రిలీఫ్ ఫండ్ల కోసం అంట సచివాలయాల చుట్టూ తిరుగుతూ పేపర్లు పేపర్లు వేస్ట్ అయిపోతున్నాయట, ఎవరికి రావట్లేదట. అమ్మ మీలో ఎవరైనా సరే సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఆఫీసుల చుట్టూ తిరిగి టైం వేస్ట్ అయ్యిందా? ఏనా అయ్యిందా? ఏమి అవలా. మీరు రావడం, ఇవ్వడం, మేము పెట్టడం, మీకు నెలన్నర రెండు నెలల్లో చెక్కులు వస్తున్నాయా లేదా? మరి ఆ పేరు నాని కళ్ళు దొబ్బునియా ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎన్నాళ్ళు ఓ పద్ధతి పాడనేది ఉండాలి కదా. నువ్వు ఒక మంత్రి చేస్తున్నావు, అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? పేదవాడి వైద్యానికి ఇంతలాగా మేలు జరుగుతూ ఉంది. నా నియోజకవర్గంలోనే మూడు కోట్ల అరవై ఒక్క లక్ష ఇచ్చున్నానంటే రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాలు కలిపి ఎంత మంజూరు అవుతా ఉంది, ఎంతమంది ప్రజలను ఆదుకుంటామన్నా, వాళ్ళ కుటుంబానికి భరోసా ఇస్తుంది కూటమి ప్రభుత్వం. చూడలేక ఓర్వలేని తనంతో ఇవా మాట్లాడే మాటలు అంటే ఏంటి మీ ఆలోచన? ఇంతలా తిరగాలి, పెట్టుకుంటే అవ్వదు అన్నది మీరు ప్రజలకు చెప్తే కొంతమంది ఏంటంటే అయ్యో ఇలా తిరిగితే కానీ అవ్వదేమో, ఏం తిరుగుతాంలే అని నిస్సహాయ స్థితిలో కొంతమంది వదిలేసుకోవాలన్నది.
మీరు మాట్లాడడం వల్ల ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరెంత ప్రబుద్ధులో ప్రజలు తెలుసు. వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారే కాదు, ఆ మనుషులు వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా దొంగల ముఠాలా తయారయ్యారు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు బెదిరిస్తున్నారు, పెట్టుబడులు పెట్టే వాళ్ళు బెదిరిస్తున్నారు, సంక్షేమ కార్యక్రమం అందుకునే ప్రజల్ని కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు.